హాయ్, హలో, నమస్తే, welcome to ANU Trends and VLOGS. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether sarees అంటే వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా, చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న Lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి నూట ముప్పై తొమ్మిది నూట నలభై అనమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. మనకి రెగ్యులర్ వేర్ అంటే పెళ్ళికి కావాల్సిన పట్టు నుంచి designer pattern, daily wear sarees, అలాగే మనకి ఏంటంటే రెడీమేడ్ కలెక్షన్, సో అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్. ఇప్పుడైతే స్కూల్స్ అన్నీ కూడా అయితే మనకి స్టార్ట్ అయిపోయాయి కదా, సో టీచర్స్ కోసం మంచి స్పెషల్ సారీ కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తాను. అలాగే పట్టు స్పెషల్స్ చాలా చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారు. మనకి ఏంటంటే బిఫోర్ ఆఫ్ ఆషాఢం కన్నా ముందే మంచి ఆఫర్ సారీ కలెక్షన్ అయితే మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ నుంచి అయితే షేర్ చేసేస్తాను. చూస్తున్నారు కదా, రెగ్యులర్ వేర్లో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్స్ అనేది అయితే బల్క్లో తెప్పిస్తూనే ఉన్నారు. అట్లాగే మార్కెట్కి ధీటుగా మనకి ఇప్పుడు భాగల్పూరి సారీస్ కలెక్షన్ మీరు ఎక్కడ తీసుకున్నా కూడా చాలా ప్రైస్ అయితే ఉంటుంది. బట్ మన లక్ష్మీ శ్రీనివాస వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ ప్రైస్లో మంచి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. ఈరోజు వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ అయితే చేయకుండా చూసేసండి. ఈ రోజు మనం ఏంటంటే ఒకటి వీడియోస్ అయితే కవర్ చేసేస్తాను అనమాట. సో చూసేద్దాము. బట్ అప్లోడ్స్ అనేది మనం వన్ బై వన్ అయితే ఇచ్చేద్దాము. డైలీ వేర్ ప్యాటర్న్ ఉన్నాయి, అట్లాగే ఇట్లా ఫ్యాన్సీ ప్యాటర్న్, సో రెండు కూడా అయితే షేర్ చేస్తాను. మీకు ఏంటంటే చాలా కలెక్షన్ ఉంటాయి అన్నమాట. మీకు ఫ్యాన్సీలో ఉంటాయి, అట్లాగే ప్యూర్ పట్టు సారీ కలెక్షన్ కూడా ఉంటుంది. మనకి వీళ్ళ దగ్గర డైరెక్ట్ వీవర్స్ నుంచి తేవడం వల్ల మార్కెట్తో కంపేర్ చేసుకున్నా కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోని మంచి మంచి పట్టు సారీ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఈవెన్ ప్యూర్ కంచి పట్టు సారీస్ మీరు షోరూమ్స్కి కానీ డైరెక్ట్ విజిట్ చేసిన ఫార్టీ థర్టీ థౌజండ్ ఉండే సారీస్ కూడా వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి fifteen thousand, twenty thousand, ten thousand ఆ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. సో మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ ఆఫ్ అయితే చూసుకోవచ్చు అండి. లేదు అనుకునే వాళ్ళు మన ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా తీసుకోవచ్చు. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. ప్యూర్ ఇంక ఇవన్నీ కూడా మనకి మంచి స్టాండర్డ్ ఫస్ట్ ఇంకా ఫస్ట్ క్వాలిటీ ఈ సారీస్ అనేది. అదిగో చూడండి ఎంత బాగుంది.
ఒరిజినల్ కంచి పట్టు షోరూంలో థర్టీ థౌసండ్, మా దగ్గర ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్.
ఓకే, అదిగో చూస్తున్నారు కదా, ఫిఫ్టీన్ థౌజండ్కి మనకి ప్యూర్ కంచిపట్టు సారీ అండి. నిజంగా చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. లేదంటే మనం కూడా వీడియోస్ అనేది ప్రమోట్ చేస్తుంటాం రెగ్యులర్గా. మన ఛానల్స్ని కూడా మీరు హ్యాపీగా చూస్తూ ఉన్నా కూడా అంత కలెక్షన్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాం. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేస్తాం.
పట్టు, ఇది పట్టు వచ్చి కొద్దిగా ఇమిటేషన్ పట్టు, ఓపెన్గా చెప్పేస్తున్నాను రేటు ఇమిటేషన్ పట్టు, ప్యూర్ పట్టు కాదండి ఇది చూపించేది.
ఇమిటేషన్ ఓకే. హ్మ్.
మీ క్లారిటీగా అర్థం చేసుకుని పూర్తిగా వినండి. ఆఫర్ రేట్ కూడా మార్కెట్లో రెండు వేలు రెండు వేల ఐదు వందలు దొరుకుతుంది చీర, మూడు వేల రూపాయలు అని చెప్తారు, కానీ మేము అలా చెప్పం.
హ్మ్. హ్మ్.
ఓకే, క్లియర్గా వినండి. సారీ రేట్ లాస్ట్ చెప్తాను.
ఓకే.
ఇది చూడండి sir, శారీ చూడండి.
First of all sari చూసేద్దాం. హ్మ్.
ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్,
హ్మ్.
ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. క్లారిటీ వినండి.
హ్మ్.
డౌట్ వస్తే ఇది చూపించు. వీవింగ్ శారీ పట్టు,
ఓకే. మొత్తం కూడా జరీ థ్రెడ్‌తో వస్తదనమాట.
పట్టు థ్రెడ్ పట్టు.
ప్రింట్ కాకుండా.
ఇది imitation zari, imitation zari hundred percent క్లారిటీగా చెప్పేస్తున్నాం.
Okay. హ్మ్.
మీరు డౌట్ పెట్టుకొని ఫోన్లో వంద క్వశ్చన్లు అయినక్కర్లేదు మాకు.
హ్మ్.
సింపుల్ ఇమిటేషన్ పట్టు శారీ, ఆఫర్ రేట్, ప్రైస్ చాలా తక్కువలో ఇస్తుంది.
ఓకే.
ఈ చీర మీకు మినిమం బయట రెండు వేల ఐదు వందలు మూడు వేలు దొరుకుతుంది.
హ్మ్.
మా దగ్గర కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు,
Okay. Twelve fifty rupees.
twelve fifty rupees single sari.
హ్మ్.
Okay, twelve fifty rupees single sari.
అది కూడా లైట్ వెయిటే ఉంది.
Light weight, light weight, light weight sari.
మనకి థ్రెడ్ వచ్చినా మంచి light weight వస్తుంది.
మొత్తం శారీ చూసుకో, లైట్ వెయిట్,
బావుందండి అసలు. హ్మ్. బ్యాక్‌గ్రౌండ్ కూడా మనకి ఆ టిష్యూ బ్యాక్‌గ్రౌండ్ బేస్ వస్తుంది. బట్ అయినా స్టిఫ్‌నెస్ లేదు.
లైట్ వెయిట్, స్టిఫ్నెస్ ఉండదు, అతకపోవడము అలాంటిది ఉండదు.
హ్మ్.
ఒరిజినల్గా ఒరిజినల్ పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓకే. కానీ ఇమిటేషన్.
ఇమిటేషన్ పన్నెండు వందల యాభై రూపాయలు సింగిల్ శారీ.
అది. అది వినండి. ఓకే.
ఐదు చీరలు తీసుకుంటే ఐదు వేలకే ఇస్తాం. థౌజండ్ రూపీస్ పడుతుంది వన్ శారీ,
ఆహా! అంటే ఒకటైనా ఇస్తారు. పన్నెండు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
ఆ!
అదే ఫైవ్ తీసుకుంటే each sari thousand rupees, five థౌజండ్కి ఫైవ్ ఒకేసారి తీసుకోవాలి.
okay. Five థౌసండ్‌కి అంటే ఎట్ ఎ టైమ్ తీసుకోవాలి. హ్మ్. ఓకే.
మీరు ఇక్కడికి వచ్చినా తీసుకోవచ్చు, ఫోన్లో వీడియో కాల్ చేసినా తీసుకోవచ్చు, ఎలా చేసినా తీసుకోవచ్చు.
ఓకేనండి. హ్మ్. ఓకే.
కాకపోతే ఫొటోస్ అవన్నీ కావాలనుకుంటే వీడియోలో క్లారిటీ చూసుకోండి.
సో హ్మ్.
సేమ్ శారీస్ మీకు ఎలా కావాలో ఇవి చూపిస్తున్నాం కదా, ఇదే చీర మీకు క్లారిటీగా చూపిస్తున్నాం, ఇంక్లూడింగ్ పళ్ళుతో సహా చూపించాం.
ఓకే. హ్మ్.
మొత్తం శారీ ఓపెన్ చేసాం. ఎవరు కూడా ఇంకొకటి అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ అనేవి మా షాప్లో లేవు, ఉండవు.
ఓకే.
అవి మేము ఇంక్లూడ్ చేయము, ఇది గమనించండి.
ఓన్లీ హ్మ్.
చాలామంది ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, మిస్ప్రింట్స్ ఉంటాయండి, చిన్నది ఉంటుందండి, కంటికి కనిపించండి, అవన్నీ కూడా సెకండ్ హ్యాండ్ శారీస్.
హ్మ్. ఓకే.
చిన్న మిస్ప్రింట్ ఉన్నా చిన్న హోల్ ఉన్న చీర వాల్యూ డౌన్ అయిపోతుంది, అది గుర్తుపెట్టుకొని ఇవన్నీ ఫ్రెష్ రేట్లు, fresh rate, fresh rate.
హ్మ్. okay. Fresh sari collection అండి.
Okay,
but అయినా కూడా ప్రింట్ అయితే కాదు. మొత్తం కూడా చక్కగా మనకు చూపిచ్చారు.
మొత్తం వీవింగ్, మొత్తం వీవింగ్ శారీస్.
వీవింగ్ అంతా కూడా అదిగో. ఓకే.
ఎక్కడ కూడా ప్రింట్ డిజైన్ ఏం కాదు.
హ్మ్.
ఓకే, పట్టు ఒరిజినల్ పట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
చాలా బాగుంది. హ్మ్. సాఫ్ట్ టెక్స్చర్ తక్కువ.
చీర కాస్ట్ కూడా చాలా తక్కువ.
ఓకే.
వీళ్ళు బయట మార్కెట్లో మిస్ప్రింట్ డ్యామేజ్ చీర అమ్ముతున్నారు రేట్.
హ్మ్.
మేము వాటికి పోటీగా ప్యూర్లోనే ఇస్తున్నాం, ఒరిజినల్లోనే ఇస్తున్నాం.
హ్మ్. ఓకేనండి.
కలర్స్ చూస్తారు, కలర్స్ చూడండి.
హ్మ్.
ఇది చూడండి, ఇందాక మీరు చూసింది పింక్ చూసారు, బ్లూ కలర్ చూసారు.
గ్రీన్‌లో. హ్మ్.
ఇది green, green with orange colour. ఇది పళ్ళు,
హ్మ్.
ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది శారీ విత్ కాంట్రాస్ట్ మీనాకారి కలర్స్ చూసుకోండి ఒకసారి క్లారిటీగా, డబుల్ కలర్స్.
అదిగో చూస్తున్నారు కదా! కాంట్రాస్ట్‌లో. హ్మ్. డబుల్ కలర్‌లోనే.
ఇది కూడా వీవింగే, ఎక్కడ కూడా ప్రింటింగ్ కాదు, కానీ ఇమిటేషన్.
వీవింగ్. హ్మ్.
ఇది బార్డర్ చూడండి, double border, gap border pattern ఎక్సలెంట్గా ఉంటుంది చీర కూడా.
gap border ప్యాటర్న్‌లో ఇచ్చారు. బావుంది. హ్మ్. బావుంది. Green with orange colour combination అండి ఇది. అదిగో చూస్తున్నారు కదా! ఇట్లా అనమాట సారీ అనేది. సో, చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా మంచిగా ఉందన్నమాట.
డైరెక్ట్ ఓపెన్గా చూపిస్తాను.
ఫుల్ హెవీ.
సింగిల్ శారీ పన్నెండు వందల యాభై, no bargaining, no photos.
హ్మ్.
Video చూసుకోండి, వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
అది ఐదు చీరలు తీసుకుంటే ఈచ్ శారీ థౌజండ్ రూపీస్కి ఇస్తాం, ఐదు వేలకి ఇస్తాం.
ఐదు వేలు. హ్మ్. ఎట్ ఎ టైమ్ ఫైవ్ తీసుకునే వాళ్ళకి బంపర్ ఆఫర్ అనమాట.
తీసుకోండి, Bumper offer.
Okay.
ఇది ఆషాఢం సేల్ అనుకోండి, మీరు ఎలాగైనా అనుకోండి, కస్టమర్స్ అయ్యేలాగానే ఇచ్చేస్తాం.
హ్మ్. బిఫోర్ ఆఫ్ ఆషాఢం సేల్ అనమాట. సో, ఎక్కడ స్టార్ట్ అవ్వకుండా మన లక్ష్మీ శ్రీనివాసాలో స్టార్ట్ చేశారు.
ఇది ఇంకొకసారి ఈ కలర్ కూడా చూసుకోండి.
ఓకే. హ్మ్.
ఇది బ్లౌజ్, సారీ పళ్ళు,
పళ్ళు.
ఇది బ్లౌజ్, ఇది శారీ
బావుంది. చాలా బాగా కనిపిస్తుంది. ఆ కలర్ నేత షేడ్ ఒకటొస్తుంది.
with pink, Rama colour green, meenakari gap border design, పైన చిన్న బార్డర్, కింద గ్యాప్ బార్డర్, బిగ్ బార్డర్ చూసుకోండి.
హ్మ్. Meenakari design. బావుంది. yes.
Eight inches ten inches border కింద
Okay. Gap border కూడా టెన్ ఇంచెస్ వస్తుంది.
టెన్ ఇంచెస్ మొత్తం ఫ్రెష్ శారీ, మిస్ప్రింట్ డ్యామేజ్ అనేది మన దగ్గర ఉండదు.
హ్మ్.
మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, చీర కాస్ట్ పన్నెండు వందల యాభై.
ఓకే. హ్మ్.
ఐదు చీరలు తీసుకుంటే ఒక చీర కాస్ట్ వెయ్యి రూపాయలకి వస్తుంది. ఐదు వేలకు ఐదు చీరలు.
ఓకే. బావుంది.
నుంచి ఆఫర్లు మీకు ఏ షోరూంలో కూడా ఇదే చీర షోరూంలో minimum two thousand rupees, minimum to minimum.
Okay.
ఇది మేము ఎందుకు ఇస్తున్నామంటే మా మా వీవింగ్ మీకు తెలుసు కదా, ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాము వ్యూవర్స్ అందరికి కూడా.
Next one more design.
ఇది వన్ మోర్ design
Designs మారుతున్నాయి చూడండి. అంటే ఇంకా కలర్స్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే కొన్ని డిజైన్స్ వరకు అయితే షేర్ చేస్తున్నాము.
చూస్తాం. ఇది చూడండి, ఇది పళ్ళు,
హ్మ్. ఓకే.
ఇది బ్లౌజ్, ఇది శారీ.
ఓకే.
ఇది చూసారు ఎలా ఉంది శారీ అసలు?
బావుంది. చిక్కు colour మిక్స్‌లో వస్తుంది.
Olive colour, olive colour, olive మీద పింక్ అంటే మజంతా లెవెండర్ లాగా పింక్ అనిపిస్తుంది ఏదో కలర్ వస్తుంది.
హ్మ్. Olive colour. హ్మ్.
ఇది కూడా గ్యాప్ బార్డర్.
బావుంది.
ఈ బార్డర్ ఇంతకుముందు చూసిన గ్యాప్ బార్డర్ వేరు, ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
అవును. ఇక్కడ మారుతున్నది. ఫ్లవర్ క్రీపర్ వస్తుంది మొత్తం.
అస్సలు చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది లోటస్ ఫ్లవర్స్ వచ్చినట్టుగా ఎక్సలెంట్గా ఉంటుంది సార్.
హ్మ్.
ఎక్కడ కూడా డ్యామేజ్ మిస్ప్రింట్ అనేది రాదు, ఉండదు.
ఓకే. అన్నీ కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి.
ఫ్రెష్ శారీస్, ఓల్డ్ స్టాక్ కూడా కాదు.
హ్మ్.
ఓకే, మేము అలా తెచ్చిపెట్టి మేము ఎందుకు ఇంత రేటు తక్కువ ఇస్తున్నాం?
అంటే తక్కువలో డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకొస్తారు.
మేము రేటు మాది వీవింగ్ ఇది కాబట్టి మీకు గతంలో కూడా చెప్పాం, ధర్మవరంలో మా వీవింగ్
హ్మ్. హ్మ్.
ఇది ఒక డిజైన్
ఓకే. సేమ్ కలర్‌లోనే లిటిల్ బిట్. ఆ!
చేంజ్.
అదిగో పల్లు పట్టు మారుతుంది.
ఇది పళ్ళు మారింది, ఇది బ్లౌజు,
హ్మ్. ఓకే.
శారీ
ఓకే. సారీ కూడా బోర్డర్ చూసుకోండి.
బోర్డర్ గ్యాప్ బోర్డర్.
మ్యాంగో బుట్టి డిజైన్‌లోని గ్యాప్ బోర్డర్ ప్యాటర్న్ హైలైట్.
ఈ బార్డర్కి ఇంతకుముందు చీరకు డిఫరెంట్, మీరు చూసుకోవచ్చు కావాలంటే.
హ్మ్. అదే మారుతుంది.
ఇదిగోండి,
ఇది మ్యాంగో బుటీస్ వచ్చింది. ఇంతకు ముందుది ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది.
ఇంతకుముందు ఇంతకుముందు చూసిన చీర ఇది, ఈ డిజైన్ వేరు కాన్సెప్ట్,
ఇలా. హ్మ్. బావుంది.
కలర్ రెండు ఒకటే
డిజైన్స్ మారుతున్నాయి.
మారుతుంది, ప్రైస్ మాత్రం Same cost.
బోర్డర్స్, సారీ డిజైన్స్ అయితే మారుతుంది. Okay. So, next one more. Light కలర్‌లోని ఆ గోల్డ్ కలర్‌తో బా అయితే హైలైట్ చేశారు.
ఇది చూడండి సార్,
బావుంది.
ఇది సెల్ఫ్ పళ్ళు, ఇది బ్లౌజు, ఇది శారీ.
హ్మ్. లైట్ కలర్‌కి మంచి బ్రైట్ పింక్ అన్నమాట.
క్రీమ్ క్రీమ్ కలర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
క్రీమ్ కలర్ వస్తుంది. ఓకే. క్రీమ్. ఇది.
మొత్తం వీవింగ్ శారీస్,
హ్మ్. ఇది ఓవరాల్ సారీ ఇలా వస్తుందన్నమాట.
ఎక్కడ కూడా
ఫ్రెష్ సారీస్ అండి అన్నీ గూడా.
మొత్తం టిష్యూ శారీసే, పక్కా ఇమిటేషన్ శారీస్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చెప్తున్నా, మరి మేము కస్టమర్కి చెప్పలేదనే క్వశ్చనే లేదు.
ఓకే.
పట్టు చీర మీకు పదివేలు పెట్టినా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది చీర.
హ్మ్.
పాతిక వేలు పెట్టిన చీర అయితే ఇలాగే ఉంటుంది పట్టు చీర.
అదైతే నిజమేనండి. డిజైన్స్ బట్టి మనకు అలానే వస్తున్నాయి.
మీకు అంత అలాగే ఉంటుంది.
అది.
పదివేల రూపాయలు కూడా ఇదే డిజైన్ దొరుకుతుంది.
హ్మ్. ఇప్పుడు మీరిస్తున్న ప్రైస్ ఐదు తీసుకుంటే వెయ్యి రూపాయలు పడతది. ఒక్కటైతే పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుందన్నమాట. సో, ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చండి. నో ప్రాబ్లమ్ అనమాట.
మా దగ్గర లోయెస్ట్ పట్టు చీర అంటే ఇదే కాస్ట్.
ఓకే. Twelve fifty. అదే చక్కగా సిస్టర్స్ ఎవరైనా ఉన్నా ఎట్ ఏ టైం తీసుకున్నా కూడా మీకు థౌసండ్ రూపీస్ వర్త్‌లో అయితే ఇస్తున్నారు.
బ్లౌజ్
బాగుంది. ఓకే. అండ్ ఓవరాల్ సారీ బాగుంది. ఇది కూడా చూసుకోండి, బోర్డర్స్ అన్నిటికీ మారుతున్నాయండి.
బోర్డర్స్ మారుతుంది, డిజైన్ మారుతుంది, కలర్స్ మారుతుంది, కలర్ షేడ్స్ మారుతున్నాయి.
సారీ డిజైన్ బట్టి వస్తుంది. హ్మ్. హ్మ్.
ప్రతిదీ కూడా మీరు క్లారిటీ చూసుకోవచ్చు.
హ్యాపీగా ఎవరితో సంబంధం లేదండి. ఇన్ని డిజైన్స్ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకెవరికైనా కావాలన్నా ఫైవ్ డిజైన్స్ మీరే ఎట్ ఏ టైం పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వస్తున్న శ్రావణ మాసానికి బిఫోరే మనం బ్లౌజెస్ అది స్టిచ్ చేయించుకోవాలి అనే వాళ్ళకి ఇలా తీసుకున్న four weeks four saris.
ఈ రేటు మీకు ఈ రేటు మీకు ఓన్లీ ఈ స్టాక్ ఉన్నంత వరకే, తర్వాత మేము కూడా ఇవ్వలేము.
Okay. Okay sir.
ఈ రేటు అప్పటికి ఇవ్వలేము, అప్పటికి చీరలే మారిపోతాయి.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఇది పరిస్థితి చూసుకోండి ఒకసారి క్లారిటీగా.
హ్మ్.
మంచి లెవెండర్ వైలెట్ వస్తుంది.
లెవెండర్ విత్ కృష్ణానంద్ అంటారు కదా కలర్స్, కృష్ణ బ్లూ
అది కృష్ణ బ్లూ అట్లా డబల్ కలర్లో బాగుంది.
చాలా బాగుంది. విత్ జరీ, పెద్ద బార్డర్ చిన్న బార్డర్ కాంబినేషన్.
అదే ఆ షైనింగ్ అనేది చక్కగా సారీ మూవ్ అని కట్టుకుంటే అప్పుడు ఆ లైట్స్కి దానికి కూడా నిజంగా చాలా బాగుంటాయి.
పట్టు చీర ఫోల్డింగ్ మీద మీరు ఎలా చూసినా అర్థం కాదు, కట్టుకుంటేనే మీకు దాని దాని వాల్యూ తెలుస్తుంది.
అదే బాగుంటుంది.
ఐదు చీరలకు ఐదు వేలు.
సో ఇంకా ఇంకొక త్రీ డిజైన్స్ వరకు చూద్దాం.
ఇంకా ఈ ధైర్యంతో మీకు చీర ఇచ్చేవాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరు, ఏ షోరూంలో కూడా ఎవరు.
ఓకే, లైట్ వెయిట్లో.
మీకు మాది షోరూమ్ కాదు కానీ షోరూమ్ కంటే కూడా మంచి క్వాలిటీ ఇస్తాము. పింక్ పళ్ళు, బ్లౌజ్, శారీ
ఓకే. సో ఫోల్డింగ్స్ కష్టమైనా సరే ఏంటంటే ఎక్కడి నుంచి
మేము ఓపెన్ చేసి ఛాలెంజ్గా చూపిస్తున్నాం మీకు. కస్టమర్ చాలా రకాల క్వశ్చన్లు అడిగారు, ఆ క్వశ్చన్లకి అన్నిటికీ సమాధానమే శారీ ఓపెన్ చేసి చూపించడం
ఓకే సారీ ఓపెన్ చేసి చూపించాడు. కానీ పాపం కష్టం అండి, మళ్ళీ ఫోల్డింగ్స్ అనేది చూస్తున్నారు కదా అసలు, మళ్ళీ ఆ పేపర్స్ వేసి ఫోల్డ్ చేయాలంటే కష్టము. బట్ అయినా సరే చూపిస్తున్నారు డైరెక్ట్గా.
తీర్చడానికే.
So next one more design, pink. So colours designs కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి. బ్రైట్లో కూడా అది డార్క్ కలర్ కావాలి అన్నా కూడా పిక్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా హెవీ ఉంది ఫుల్. అండ్ బ్లౌజ్
ప్రతిదానికి వన్ మీటర్ బ్లౌజ్, బ్లౌజ్ పక్కా, డౌట్ ఉండదు, పళ్ళు ఉంటుంది,
అది కూడా వన్ మీటర్ బ్లౌజ్ మళ్ళా ఇంకా.
బ్లౌజ్ శారీ
ఓకే, ఓవరాల్ సారీ బాగుంది, చాలా బాగా కనిపిస్తుంది సారీ అయితే. చూస్తున్నారు కదా డిజైన్ అది కూడా చాలా సూపర్ అండి.
ఐదు వేలకి ఐదు చీరలు.
బార్డర్స్ అది
ఇది ఈ రేటు మీకు ఛాలెంజింగ్ ప్రైస్, మీరు ఎక్కడికి పోయినా ఈ రేట్లో మీరు తెచ్చుకోలేరు.
ఇది బాగుంది. Okay sir,
five థౌజండ్కి ఫైవ్ శారీస్.
మంచిగా టిష్యూ అది కూడా చెప్పారు, ఇమిటేషన్.
ఇది కస్టమర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము మీకు వచ్చిన మేము ఇవి రెండు వేలు చెప్పినా మీరు కనుక్కోలేరు.
అంటే అంటే షాప్ బట్టి ప్రైజెస్ మారిపోతాయి.
మీరు వచ్చినప్పుడు మేము టూ థౌజండ్ చెప్పినా మీరు కనుక్కోలేరు, కానీ మేము చెప్పింది వాస్తవానికి ట్రూత్, డైరెక్ట్గా రేట్ చెప్తున్నాము.
ఓకే ఓకే, చాలా బాగుందండి కలెక్షన్ అయితే. హ్యాపీగా ఎట్ ఏ టైం ఫైవ్ తీసేసుకుంటే ఫైవ్ థౌజండ్కి ఫైవ్ సారీస్ ఇచ్చేస్తారు. లేదు మీకు ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు. ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది ఒక్కొక్కటి.
పన్నెండు నాలుగు తీసుకున్నా కూడా పన్నెండు వందల యాభై.
మళ్ళీ దాంట్లో అసలు ఏ మొహమాటం లేదు.
ఓన్లీ ఫైవ్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఐదు వేలకి ఇస్తున్నారు, వెయ్యి రూపాయల లెక్కనైతే ఇస్తున్నారు.
ఆ ప్రైస్
లేదంటే మీరు ఎన్ని తీసుకున్నా ఒక్కొక్కటి అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్ట్గా కూడా ఉందండి, ఈజీ టు క్యారీ అనమాట. ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే చక్కగా కట్టుకోవచ్చు.
చూడండి, గోల్డ్ షేడ్
బాగుంది.
వెడ్డింగ్ శారీ కలెక్షన్ ఉన్నట్టు ఉంటుంది, గోల్డ్ షేడ్.
సో ఎక్కువ వర్త్ మేము బేర్ చేయలేము అనుకునే వాళ్ళకి హ్యాపీగా మీరు వెడ్డింగ్ స్పెషల్ కింద కూడా తీసుకోవచ్చు.
చాలా ఈ చీర మీరు ఏది తీసుకున్నా ఫోటోషూట్లో పెట్టుకుంటే ఐదు వేల పదివేలు అంటారు.
బాగుంటుంది. అది ప్రైజెస్ మనం చెప్పుకోవాలి.
ఒక చీర చెప్పుకోవాలి.
మంచి డిజైనర్ బ్లౌజ్ వేర్ చేసేస్తే మటుకు చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి సారీస్.
ఈ బ్లౌజ్కి మీరు డిజైన్ చేసుకోవచ్చు, మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, మీ కస్టమర్ ఓపిక
బాగుంది. పైన కూడా సింపుల్ చిన్న బార్డర్ ఇచ్చి బాగా అయితే హైలైట్ చేశారు. అదిగో భలే ఉంది సారీ అయితే. ఓవరాల్ సారీ అంతా ఈ విధంగా ఉంది. సో చూసారు కదండి, ఈ కలెక్షన్ అయితే నిజంగా చాలా మంచి ఆఫర్ అయితే ఇచ్చారు. సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఫైవ్ సారీస్ అయినా తీసుకోవచ్చు. చాలా చాలా మంచి కలెక్షన్.
అలా ఉంది.
ఓకే,
మా దగ్గర ఇవే అనుకోకండి, ఓపెన్ చేయకుండా చీరలు చాలా ఉన్నాయి.
అంటే వీడియోలు అన్నీ అయిపోతే మళ్ళీ చూడడానికి కూడా కష్టపడతారు కాబట్టి జస్ట్ కొన్ని డిజైన్స్.
మీకే
ఇదిగో ఇలా బల్క్లో ఇంకా బాక్సెస్ బాక్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఎన్నున్నా కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కాబట్టి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతాయి.
ఐదు వేలకు ఐదు చీరలు. ఇదిగోండి, ఏ చీరకు సంబంధం లేదు. డిజైన్ చూసారా, ఏ డిజైన్ చూసారా, సంబంధం లేదు.
బాగుంది. అదే అదే
ఇందాక ఈ కలర్ ఓపెన్ చేయలేదు ఒకటి కూడా, ఈ కలర్ కూడా ఒకటి ఓపెన్ చూపిస్తాను.
ఓకే. సో ఇంకొక కలర్ అయితే చూసేద్దాం సారీ ఎలా వస్తుంది అని. చాలా కలర్స్ ఉన్నాయండి నిజంగా, దేనికి అదే హైలైట్.
చూడండి,
బాగుంది బ్లూ.
పళ్ళు, బ్లౌజ్,
ఓకే, ఇది చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, రేర్గా వస్తుంది ఇది.
శారీ,
ఓకే, బట్ ఈ రేర్ కలర్ కాంబినేషన్ కూడా ఇంక ఈ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నారు, మళ్ళీ సపరేట్ ఏం లేదండి. సో ఒకటే ప్రైస్ ఓవరాల్గా వీడియో మొత్తం.
పళ్ళు, శారీ మొత్తం ఎలాగ ఉంది.
బాగుంది.
ఎక్కడ కూడా ఇంకోసారి గమనించుకోండి, ప్రైస్ తక్కువ, డ్యామేజ్లు, మిస్ప్రింట్స్ ఉన్నాయి, అలాంటివి మా దాంట్లో ఎంకరేజ్ చేయం, మా షాప్లో అసలు ఉండవు.
Okay, only fresh sari collections ఉంటాయి. అండ్ బార్డర్ కూడా మారిపోయింది, చాలా డిఫరెంట్గా వచ్చింది ఈ బార్డర్ కూడా.
డెఫినెట్గా ఉంది.
ఓకే, సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. తక్కువ ప్రైస్లోని మంచి సారీస్ కలెక్షన్ కావాలి అనుకున్నాను డెఫినెట్గా మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే విజిట్ చేసేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్ పట్టు అన్నీ కూడా మనకి ఏంటంటే ఇమిటేషన్ టిష్యూ పట్టు సారీస్, బట్ లైట్ వెయిటే, ఎక్కడ ప్రింట్ అనేది అయితే లేదు. మొత్తం కూడా మనకి గోల్డ్ జరీ థ్రెడ్తోనే అంతా కూడా వీవింగ్ లైట్ వెయిట్లో అయితే ఇస్తున్నారు. ఫైవ్ థౌసండ్కి ఫైవ్ సారీస్, సింగిల్ సారీ కావాలన్నా ఇస్తారు. ట్వెల్వ్ ఫిఫ్టీ, దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. సో ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.